రైట్, మారేడుపల్లిలో జరిగినటువంటి మాక్ డ్రిల్కి సంబంధించి ఈ అపార్ట్మెంట్ ఓనర్లు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. మేడం, ఎట్లా అనిపించింది మాక్ డ్రిల్కి సంబంధించి?
చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాము. ప్లస్ ఆ పరిస్థితుల్లో మేము ఏం చేయాలి అని కొంచెమన్నా మాకు అవేర్నెస్ వచ్చింది. ఆ, చాలా పోలీస్ వాళ్ళు మళ్ళీ ఇంకా వేరే డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఎక్స్ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది అనమాట. అంటే we can also మనమే we can help ourselves plus we can help others also అని కొంచెం మాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది అనమాట. లేకపోతే ఆ, ఇ- ఇదంతా విన్ వింటుంటే ఏంటో లాగా ఫియర్ లాగా, భయం లాగా ఉంది బాగా. సో అది కొంచెం అండర్స్టాండింగ్ చేసుకున్నాం అనమాట. So we are very thankful to the department for conducting it in our in our complex అనమాట. So I hope we will be able to do whatever they have taught us if in case we need this situation arises.
నిజంగా వార్ జరుగుతూ ఉంది ఒక ఒక వైపు నుంచి. ఇట్లాంటి పరిస్థితుల్లో సడన్గా ఒకవేళ ఈ ప్రాంతంలో జరుగుంటే మనకి చాలా భయం వేస్తూ ఉంటుంది.
అది ఊహించుకుంటేనే భయం వేస్తుందండి అసలు. But as a citizen of this country we have to show our support also. In వా in I don't think we can go to the border and fight for our country, but in our in our own little way we can show that we care for our country and we love our country very much.
High security కావచ్చు, ఇదంతా చూస్తూ ఉంటే కూడా అంటే ఎప్- ఎప్పుడైనా చూసారా మీరు ఇట్లా?
ఎప్పుడు చూడలేదండి, ఎలాగా చూడలేదు. ఇంత కమోషను, ఇంత ఆ, జనాలు, ఆ, ఇంత హడావిడి అయితే ఎప్పుడు చూడలేదు.
ఎప్పుడు చూడలేదు.
ఆ.
ఎట్లా అనిపించింది ఎక్స్పీరియన్స్?
అదే ఎక్స్పీరియన్స్ అంటున్నాను కదా, అసలు రియల్ రియల్లీ అలా మా కంట్ల ముందు ఆ- ఆ- అలా అనిపి అనిపించింది అనమాట, really it's happening or what అనేసి. Because already న్యూస్లో ఇంత వింటున్నాము అండ్ యాక్చువల్లీగా మరి మేము రియాలిటీలో కూడా ఇలాగ ఈ సిచ్యువేషన్ని చూస్తున్నాం కాబట్టి మాకు అలా నిజం.
న్యూస్లో విన్నప్పుడు ఎట్లా అనిపించింది మేడం స్టార్టింగ్లో, అంటే దాడి చేసినప్పుడు?
న్యూస్లో విన్నప్పుడు see nobody wants a war అండి. None of us want to have a war, but at the same time when it comes to the dignity of the country we have to stand for it.
Country కోసం నిలుచుకోండి.
Yes yes అండి.
ఏం చెప్తారు మేడం సమాధానం పీపుల్స్ కానీ?
పీపుల్‌కి అంటే ఏ మ- మో అంటే as an Indian I'm I'm a proud Indian అండి.
మోటివేషన్.
And we have not provoked anybody to for this war. It is the what you call సివిలియన్స్ని ఒక సెక్యూరిటీ లేని ప్లేస్లో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసిన దగ్గర వెళ్ళి వాళ్ళని కాల్చి, it was very cowardly act.
Twenty five మెంబర్స్ని అందులో చేయడం అనేది చాలా బాధ.
చాలా cowardly act it was. So in what other way can India reciprocate? How can it save its its people?